మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. కథలు వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను వినిపించబోతున్న కథ రంగు వెలిసిన కల. ఈ కథ బహుళ త్రైమాసిక అంతర్జాతీయ మహిళా పత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ వినండి. రంగు వెలిసిన కల. బయట శరత్పూర్ణిమ వెన్నెల పగలబడి నవ్వుతుంది. ఆమె లోపల మసక చీకటిలో మునగదీసుకుని పడుకుని ఉంది. స్మృతి పదంలో చేదు గుర్తులు. ఎవరో పిలుస్తున్నట్లు తలుపు చప్పుడు. అయిష్టంగా లేచి తలుపు తీసింది. ఎదురుగా స్నేహితురాలు. ఏమే, ఏ లోకంలో ఉన్నావు నువ్వు? అసలు భూలోకంలో నివసిస్తున్నావా పాతాళ లోకంలోనా? ఎన్ని సందేశాలు పంపాను, ఒక్కదానికి సమాధానం లేదు. ఇవాళ నీకు ఇష్టమైన రోజు కదా, అందుకే వచ్చానిలా అంటూ ఆమెను చుట్టేసింది స్నేహితురాలు. ఆమె చేతిలో ఓ కానుక, లిల్లీ పూల గుచ్చం. స్తబ్దత నిండిన గదికి మదికి చైతన్యం ఇచ్చేలా నవ్వి స్నేహితురాలి ఆలింగనం నుండి దూరంగా జరిగింది ఆమె. ఎన్నాళ్ళిలా జడత్వంలో మునిగి ఉంటావు? జీవితం అంటే విద్యార్థులు బోధనలే కాదు, స్పందన సంతోషం కూడా ఉండాలి. ఏమంటావు మరి? మౌనం వహించింది. నువ్వింకా అతని ప్రేమలోనే ఉన్నావా? ఆశ్చర్యంగా ప్రశ్నించింది. లేదు లేదు, తనువు మనసు రెండూ గాయపడ్డాయి, వైరాగ్యం వచ్చేసింది. ఏం జరిగింది అసలు తెలుసుకోవచ్చా నేను? నీకు అభ్యంతరమైతే వద్దులే మరి. చాలా సంవత్సరాలుగా వచ్చినప్పుడల్లా అడుగుతుంది ఈ మాట. ఆమె ఎప్పుడూ మౌనం వహించేది. ఎందుకో ఈసారి మెత్తబడింది. తెలుసుకుని ఏం చేస్తావు? గతం గతహ అనటం, మర్చిపోమని చెప్పటం తప్ప. ఈరోజు నిన్ను నిరాశపరచనులే అంటూ అనునయించే ఆత్మీయురాలు ముందు తన అంతరంగాన్ని విప్పి చెప్పటం మొదలెట్టింది ఆమె. స్నేహితురాలు ముందు గది వైపు వెళ్ళి ఒకసారి బయటకు చూపు సారించి ఓరగా తలుపు మూసి వచ్చింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం నేను యూనివర్సిటీలో చేరిన కొద్ది రోజుల్లో అతన్ని చూశాను. పదేళ్లైనా ఎంత గుర్తుంది అంటే అది ఈవేళే జరిగినట్టు. సహాధ్యాయునితో కూడి నడుస్తున్నాను. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
గుంపు మధ్యలో నుండి చీల్చుకు వస్తున్న ప్రశ్న గేయం నా అడుగుల వేగాన్ని మందగింపజేసింది. పిచ్చాపాటి మాటలు ఆగిపోయాయి. అసంకల్పితంగా గుంపు వైపు కాళ్ళు కదిలాయి. కరతాళ ధ్వనులతో పాటు వన్స్ మోర్ ప్లీజ్ అభ్యర్థనలో నా గొంతు కలిసింది. ముని వేళ్లపై కాళ్ళు పైకెత్తి నా ముందున్న వాళ్ళ భుజాలపై నుంచి ఆ గాయకుడిని చూశాను. ఎడమ మోచేతిపై తలను ఆనించి విలాసంగా సిమెంట్ బెంచీపై పడుకుని ఉన్నాడు. అతని కాళ్ళు బెంచీపై కూర్చున్న వేరొకరి ఒడిలో. మిత్రుడు కాబోలు తల్లి బిడ్డ పాదాలను ప్రేమతో సవరించినట్లు సవరిస్తున్నాడు. ఎండ తగలకుండా పనామా క్యాప్ను ముఖంపై పెట్టుకుని ఉన్న అతను క్యాప్ను తలపైకి జరుపుకుని ఒకసారి చుట్టూరా చూశాడు. వేగవంతంగా అందరిని చూసిన కళ్ళు వెనక వైపున్న నా వైపు చూసి నిలకడగా నిలిచి విశ్రాంతి తీసుకున్నాయి. ఆపై గొంతు సవరించుకుని గేయాన్ని అందుకున్నాడు. భావవాహిని గానవాహిని పరిసరాలను స్తంభింపజేసింది. పాట పూర్తవగానే అతను లేచి గుంపును చీల్చుకుని వడివడిగా నడిచాడు. అతను వెనుక యువకులు యువతులు పరుగు తీసి పోటీపడి అతనికి అభినందనలు తెలుపుతున్నారు. నేను ఉన్న చోటనే నిలబడి చూస్తున్నాను. అతనిది మోహన రూపం, మధుర గాత్రం, నా కన్య హృదయాన్ని తెరవబోతున్న తాళం చెవిలా ఉన్నాడతను. నిత్యం పాట కోసమో అతని కోసమో వెతుక్కుంటూనే ఉన్నాను. నెలలు గడుస్తున్నాయి. అతను కూడా నన్ను చూస్తూనే ఉండేవాడు. సూటిగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ కలవరం కలిగించేవాడు. యూనివర్సిటీ ప్రాంగణంలో ఒంటరిగా తిరిగే స్త్రీ కానీ పురుషుడు కానీ ఉండటం అరుదుగా కనపడే దృశ్యం. చదువులు పెరిగినట్లు నవీన సంస్కృతి అలవడింది కదా. అలాంటి చోట నేను ఒంటరిగా ఉండటం చూపరులకు వింత. వారికి తెలియదు అతని ఊహల తోడుగా నేను జంటగా ఉన్నానని, ఎదనిండా మదనం జరుగుతూనే ఉందని. నోరు విప్పి మాట్లాడనన్న మాటే కానీ రాసుకునే కవిత్వం నిండా అతని మాటలే, అతని కథలే. అతను పాడుతున్నప్పుడు, ఉపన్యసిస్తున్నప్పుడు మొగనెమలి పురివిప్పి ప్రదర్శన చేస్తున్నట్లుగా, ఆడనెమళ్ళు మొగనెమలి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లుగా అనేక మంది స్త్రీలు అతన్ని చుట్టుముట్టి ఉండేవారు. అతను నాకు కాకుండా పోతాడేమోనని బెంగ నన్ను ఎప్పుడూ వెంటాడేది. అదేమిటో అతన్ని చూస్తూనే వశం తప్పేది మనసు. నా హృదయం, నా మనసు, నా శరీరం అన్నీ నువ్వే. నా ప్రేమ మాత్రమే కాదు, నువ్వు నా జీవితం అనుకుంటూ లోలోపల పలవరించేదాన్ని. గొంతు దాటి బయటకు రాని భావావేశమేదో మోగ బాధై గుండెని మెలిపెడుతూనే ఉండేది. ఏ క్షణాన అతన్ని కలగన్నానో ఆ క్షణం నుండి నా మనసు మనసులో లేదు. అతని దొంగచూపులు కూడా నాతో దాగుడు మూతలాడినట్లు, నన్ను వెంటబడి తరుముతున్నట్లే ఉండేవి. నా తలపు వలపు గమనించిన సహాధ్యాయి నన్ను హెచ్చరిస్తూ ఉండేది. మనలా అతను చదువు కోసమే ఇక్కడికి రాలేదు. అతనికి సంఘాలతోనూ ఉద్యమాలతోనూ సంబంధం ఉంది. వారిదంతా వేరొక ప్రపంచం. మనం వారితో కలవలేం, కలిసి మనలేం, ముందుకెళ్లకు అంది.
అవన్నీ నాకు అభ్యంతరంగా తోచలేదు. వీలైతే అతని మార్గంలోకే నేను వెళ్తాను, లేదా అతనికి బిడ్డలకు తల్లినై అతని ఆశయాలతో పెంచుతాను అనుకున్నాను మనసులో. చూపుల సంభాషణతోనే ఆ సంవత్సరం అంతా అలా గడిచిపోయింది. సంవత్సరాంతర సెలవులు, ఇంటికి వెళ్ళాలి. రెండు మాసాలు అతన్ని చూడకుండా ఉండగలగటం అసాధ్యం. ప్రాణాన్ని వదిలేసి పోగలనా? అతను నదికి ఆవలి ఒడ్డునున్న నగరంలో స్నేహితులతో కలిసి ఉంటున్నాడని, లోకల్ రైలులో ప్రయాణించి యూనివర్సిటీకి చేరుకుంటాడని తెలుసుకున్నాను. అతన్ని కలిసి నా మనసు విప్పి చెప్పాలని ఆ నగరానికి వెళ్ళాను. అతని స్నేహితునితో కబురు పంపాను. రాలేదతను. పరిచయస్తులు ఇచ్చిన సమాచారంతో అతను తిరిగే తావులన్నీ వెతికాను. ప్రయాస వృధా అయింది. పగటి కాలమంతా ఓపికగా నదీ తీరంలో కూర్చున్నాను. రాత్రి సమయం అవుతున్నా అతను కనపడకపోవటంతో నిరాశగా హాస్టల్ గదికి చేరుకున్నాను. వారం రోజుల తర్వాత యూనివర్సిటీలో ఒంటరిగా కనిపించాడు. అతన్ని సమీపించాను. ఎన్నో చెప్పాలనుకున్న నేను ఒక్కసారిగా మూగదాన్ని అయిపోయాను. ఎట్టకేలకు నోరు పిగిల్చుకుని, అలా షికారుకు వెళదామా మీ నగరానికి, నది ఒడ్డు చాలా బాగుంది అని అడిగాను. పని ఉంది, బ్యానర్లు తయారు చేయాలి, కరపత్రాలు వేయాలి అన్నాడు. బిడియంగా అతని పక్కనే కూర్చుని చేతివేళ్లు చూసుకుంటూ నేను ప్రేమిస్తున్నాననే సంగతి చెప్పాను. సమాధానంగా సన్న నవ్వు నవ్వాడతను. సిగ్గుపడి లేచి వచ్చేశాను. ఆ నగరానికి ఈ నగరానికి మధ్య కొండలను కలుపుతూ వంతెన, కింద పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న నది, అవిశ్రాంతంగా తిరిగే వాహనాలు, నడకదారిలో చేతిలో చేసుకుని తిరుగుతున్న యువజంటలు, వారిని చూస్తూ తమ జీవితాల్లో అలాంటి కాలం కరిగిపోయిందని భారంగా నిట్టూర్చే చిన్నపిల్లల తల్లిదండ్రులు, సాయంత్రపు నడక కోసం వచ్చి కుర్రజంటల చిలిపి చేష్టలను ముద్దు ముచ్చట్లను చూసి ముఖం చిటపటలాడించుకుంటూ వెరపు లేదని గొణుక్కుంటూ తిరుగుతున్న వృద్ధులు, ఎవరి పనుల్లో వారుండగా తన పనిలో తామున్న నీటిలోని కొంగలు, ఇవన్నీ చూస్తూ నేను అక్కడ నేను ఉండటానికి కారణం ఉంది. అతను కలుద్దాం అన్నాడు. ఎగిరి గంతేసింది హృదయం. ఉత్సాహం పొంగి పొర్లుతుంది. పాట పెదాలపై తన్నుకొస్తుంది. ఇష్టమైన పాట హమ్ చేస్తూనే ఉన్నాను. ఆత్రం భూమి మీద నిలవనివ్వటం లేదు. చెప్పిన సమయానికన్నా ముందే అక్కడికి చేరుకున్నాను. వంతెన ఆ చివరి నుండి ఈ చివరి వరకు చూపులతో జల్లెడ వేస్తున్నా. చెప్పిన సమయం దాటిపోయింది. అతను వస్తున్న జాడ కనపడలేదు. వస్తాడో రాడోనన్న అనుమానము పడజూపింది. ప్రకృతిని పరిశీలిస్తూ కూర్చున్నాను. అంతకన్నా చేయగలిగింది ఏముంది కనుక.
నది మధ్యలో చీలిన ఒక పాయ వెంబడి అక్కడక్కడా పెరిగిన రెల్లు పొదలు, దట్టంగా పూసిన రెల్లుపూలను చూస్తుంటే నదిలో ఉవ్వెత్తున లేచిన సముద్ర కెరటాల్లా గోచరించాయి. ఆ రెల్లుపూలకు కిరీటం పెట్టినట్లుగా మెరుస్తున్న సాయంకాల సూర్యకిరణాలు. ఓహ్, ఎలాంటి అద్భుత దృశ్యాలకు ఆనవాలం ఈ నదీ తీరం. ఇలాంటి అద్భుత దృశ్యాన్ని అతనితో కలిసి పంచుకోలేనందుకు చింతించాను. ఎంతకీ రాడేమిటి? విసుక్కుంది మనసు. నారింజ రంగులో ఉన్న సూర్యుడు ఎర్రని రంగులోకి మారి కొండల మధ్య అదృశ్యమవ్వకముందే మరో దిక్కున చంద్రోదయం. లోన హర్షరాగనాదం, బయటేమో వెన్నెల ధారాపాతం. నది నీటిలో అలల పడవపై తేలి ఆడుతున్న చంద్రుడు, నది ఒడ్డున వరుసగా పెంచిన పున్నాగ చెట్లు, పూచిన పూలలో వీచే గాలిలో సుమధుర పరిమళం. అతని గురించిన ఊహలతో తనువంతా అదో మైకం. ఎట్టకేలకు గంట నిరీక్షణ తర్వాత అతనొచ్చాడు. దుమ్ము కొట్టుకుపోయిన శరీరం, చిరిగిన బట్టలు, అలసిన కళ్లల్లో ఎర్రని చీరలు. చాలా ఆలస్యమైనట్లుంది కదూ అంటూ చేయందుకున్నాడు. ఆ మునివేళ్ల స్పర్శకి ఒళ్ళు జల్లుమంది. అలా నడుస్తూ మాట్లాడుకుంటాం పదా అన్నాను చొరవ చేసి. ఈ పున్నమి వెన్నెల రేయంతా అతని చేతిలో చెయ్యేసుకుని తిరుగుతూ చంద్రుడికి వీడ్కోలు పలకాలని ఆశగా ఉంది. అతనవేవీ పట్టనట్లుగా నా చేతిని వదిలేసి నాలుగడుగుల దూరంలో నాకు అందకుండా ఏలపాట పాడుకుంటూ వెళ్తున్నాడు. అతని వేగాన్ని అందుకోటానికి నేను అమిత ప్రయాస పడాల్సి వచ్చింది. ఇంత ఆహ్లాదకర వాతావరణంలో ప్రేమికులు ఇలాగైనా మసలడం నిస్పృహ కలిగింది. పున్నాగ పూల పరిమళం చుట్టూ పరికించి చూశాను. దూరంగా పచ్చని పచ్చికపై ఒత్తుగా రాలిన పున్నాగ పూలు. సంభ్రమంగా అటువైపు నడిచి కొన్ని పూలను ఏరుకున్నాను. అతను నన్ను చూస్తూ పక్కనున్న ఆమెతో మాట్లాడుతున్నాడు. ఆ మాటలు ఎంతకీ తెగడం లేదు. ఓ బెంచీ బల్లపై కూర్చుని పున్నాగ పూలను జడలా అల్లుతూ కూర్చున్నాను. ఆ బెంచీపైనే కూర్చుని వీలైతే అతని హృదయానికి దగ్గరగా తలవాల్చి అతని పాటలో లీనమైపోవాలి అని మధురోహలు చేశాను. ఎంతకీ అతని సంభాషణ తెగేటట్టు లేదు. లేచి వెళ్ళి మాలలమ్ముతున్న పూలమ్మి దగ్గర ఆగి ఒక్కటంటే ఒక గులాబీ పువ్వును, అది ఎర్ర గులాబీని కొన్నాను. చేతి నిండా లిల్లీ పూల గుచ్చాలను కొన్నాను. అడిగి మరీ గుండ్రంగా బంతి లాంటి పూల చెండును కట్టించుకున్నాను. అప్పుడు వచ్చాడు అతను. దగ్గరకొచ్చి విసుగ్గా ముఖం చిట్లించి, ఇవి ఇప్పుడు అంత అవసరమా అన్నాడు. పున్నాగ పూలన్నా లిల్లీ పూలన్నా నాకు చాలా ఇష్టం. అవి రెండూ అక్క చెల్లెళ్ళేమో, ఎంత సుమధుర పరిమళం అని అంటూ గులాబీని అతనికిచ్చి I love you అన్నాను. అతను నవ్వి, నాకది ఇక్కడకు దగ్గరే, అదిగో లైబ్రరీ పక్కన కనపడుతూ ఉందే అదే, వెళ్దాం పదా అన్నాడు.
అతని పక్కనే నడుస్తూ అసువుగా కవిత్వం వినిపించాను. వెలుగు నీడల త్రోవ పక్కన నిలబడి రేయింబవళ క్రీడను చూస్తున్నాడు చంద్రుడు. మంచు దుప్పటి కప్పుకున్న ధరణిపై చందనాలు చల్లిపోవగా వచ్చాడు చంద్రుడు. తాంబూలంతో పండిన పెదవులతో ఎవరో ముద్దాడినట్లు ఉన్నాడు చంద్రుడు. మూసిన తలుపులను తడుతూ ఇల్లిల్లు తిరుగుతూ పెత్తనాలు చేస్తున్నాడు చంద్రుడు. పడతి ప్రేమలో తడిసి విరహ వేదన చెంది ఆ చెలిని కూడా మబ్బు చాటుకేగిన చంద్రుడు. పూర్తి చేసి అతని చేతిని ముద్దాడుతూ నువ్వు నా చంద్రుడివి అన్నాను. కొంటెగా కనుగీటుతూ భుజంపై చెయ్యేశాడు. నా సగము మేని తానైనట్టు పరవశం. అతను నా పక్కన నడుస్తూనే ఎదురుపడే అమ్మాయిలను పరీక్షగా చూస్తున్నాడు. పార్కులో ఒంటరిగా ఉన్న ఒక స్త్రీని ఆగి మరీ చూస్తున్నాడు. ఆ యువతి కూర్చున్న భంగిమ, వస్త్రధారణ తేడాగా ఉంది. అతను వెనక్కి వెళ్ళి ఆమెతో మాట కలిపి వీడుతున్నప్పుడు వెకిలిగా ఓ అశ్లీల మాటను విసిరాడు. వారు ఎవరైనా ఎలాంటి వారైనా కానీ స్త్రీల గురించి అలా మాట్లాడితే అసహ్యంగా ఉంది, నాకు నచ్చలేదు అన్నాను కోపంగా. ఇందులో తప్పేముంది? నా ఉద్రేకాన్ని రెచ్చగొట్టే ఏ స్త్రీని వదులుకోకూడదు అన్నది నా సిద్ధాంతం. రేపు చూడాలి దీని సంగతి అన్నాడు ఆ స్త్రీని ఉద్దేశించి. ఆ మాటతో అతని స్వభావం పూర్తిగా అవగతమైనట్లయింది నాకు. చాలామంది స్త్రీలతో సంబంధం ఉందా నీకు? ఉంటే మాత్రం నీకెందుకు అభ్యంతరం? కనీసం నా ఈ ప్రశ్నకైనా ఆకుకు అందకుండా పోకకు కందకుండా సమాధానం ఇవ్వొచ్చుగా. నా ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా are you virgin? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడిగాడతను. సమాధానం చెప్పేలోగానే అతని పెదవులపై వెకిలి నవ్వు వెటకారమైన మాట ఒకటి నా చెవిని తాకింది. అవును అని చెప్పాలనుకున్న మాట ఆగిపోయింది. ఉండేలు దెబ్బకి విలవిలలాడి కుప్పకూలిన పక్షిలా మనసు. భుజంపై చేయి తోసేసి బొడిబడిగా పార్కు బయటకు నడిచాను. రైల్ స్టేషన్ వైపు నడుస్తూ ఆలోచించాను. అతని నడకలో కానీ నడతలో కానీ పట్నవాసపు పట్టభద్రుడి సంస్కారం లవలేశం కూడా గోచరించటం లేదు. పల్లెటూళ్ళలో పుట్టి పెరిగిన నాకు ఆ అశ్లీల మాటలు వినటం ఎంత అలవాటైనా సరే అవే మాటలు ఇంకో భాషలో అతని నోటి వెంట వినటం అసహ్యంగా ఉంది. పుస్తకం ముఖచిత్రం అందంగా ఉన్నంత మాత్రాన లోపల ఉన్నదంతా చదివించదగ్గ విషయం కాదేమో అన్న ఆలోచన నాకెందుకు కలగలేదు. విచారించాను. ఇదంతా అతని గురించి నేను ఉన్నతంగా ఊహించుకోవటం వల్ల వచ్చిన చిక్కు. కానీ అతనిలో ఉన్నది ఉన్నట్టు స్వీకరించటం మానేస్తే అతను నాకు దక్కకుండా పోతాడు. అలా జరగటానికి వీల్లేదంతే. ఎంతగా ప్రేమించాను అతన్ని, జారవిడ్చుకుంటానా? బంధమై అల్లుకోవటమే నా లక్ష్యం.
అతనిని మనసారా వాంఛించి మోహించి రాబోయే మధుర క్షణాలను పదే పదే ఊహించుకుంటూ నిత్యం మురిసిపోవటం, కలలు కనటం కంటే ఆ క్షణాలను అనుభవిస్తే పోలా, ఇప్పుడే అనుభవిస్తే పోలా? అనవసరపు అలకలు, ఈ మాట పట్టింపులు ఎందుకు? పైగా నాకెంతో ఇష్టమైన శరత్పూర్ణిమ నాటి ఆహ్లాదకర రేయిని చెడగొట్టుకోవటం ఎందుకు? క్షణంలో మనసు మార్చుకుని వెనుదిరిగి అతనున్న ఇంటివైపు దారి తీశాను. అపరిశుభ్రంగా ఉన్న వీధి గుమ్మంలో నుండి అడుగులు వేస్తూ మేడ ఎక్కుతూ చుట్టూ చూశాను. మనుష్య సంచారం పెద్దగా లేని వీధి. పాతకాలపు మిద్దె అది. ఇరుకుగా దుమ్ము పేరుకున్న మెట్లు. నేను వెళ్ళేసరికి అతను పుస్తకాల ముందు కూర్చుని ఉన్నాడు. నన్ను చూసి, వచ్చావా, రా, మరి ఇందాక అంత బెట్టుపోవటం ఎందుకు అన్నాడు ఎగతాళిగా. గాలి వెలుతురు లేని ఇరుకు గది అది. రంగు మారిన చిత్రాలు బూజుపట్టి కళావిహీనంగా ఉన్నాయి. చెగువేరా, లెనిన్, ఇంకా నాకు తెలియని ఎవరెవరివో చిత్రాలతో పాటు చలనచిత్ర నాయకులు. అరవై క్యాండిల్ బల్బు వెలుగు చిమ్ముతున్న మసక వెలుతురులో కనపడిన దృశ్యం. చల్లా చెదురుగా పడి ఉన్న పుస్తకాలు, విడిచి విసిరి పారేసిన బట్టలు, ఖాళీ మద్యం సీసాలు, తిని పడేసిన ఆహారపు పొట్లాలు. ఆ అపరిశుభ్ర వాతావరణం చూసి జుగుప్స కలిగింది. ఒక్క క్షణం అడుగు వెనక్కి వేశాను. ఈ గదిలో మానవ మాతృలేనా నివసించేది అని సందేహపడ్డాను. మళ్ళీ అంతలోనే బ్రహ్మచారుల నిరుద్యోగుల ఉమ్మడి వసతి గృహం ఎలా ఉంటుందిలే ఇలా కాకుండా అని మనసుకు సర్ది చెప్పుకున్నాను. తనకి తనపై తనకు శ్రద్ధ లేదన్న ఆరోపణలో నుండి జాలి పుట్టుకొచ్చింది. శ్రద్ధగా చూసుకోవటానికి నేనో లేదో నాలాంటి వారు ఎవరో ఒకరు ముందు ముందు రాకపోరులే అనుకున్నాను. అయినా ఈ మనిషికి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటంలోనే ఆరోగ్యం ఉంటుందన్న స్పృహ కూడా లేదేమిటో. పోనీ చేయదగ్గ ముఖ్యమైన పనులు ఉన్నట్టు ఉండదు. నలుగురిని వెంటేసుకుని రికామిగా తిరగటం తప్ప. తన ఆరోగ్యంపై, తన దేహంపై శ్రద్ధ లేనివాడు గొప్ప గొప్ప ఆశయాల కోసం, ఇతరుల జీవితాల్లో వెలుగు నింపడం కోసం ఏమాత్రం పనిచేయగలడు? అలా అని అతనికున్న అంకిత భావాన్ని శంకించలేను అనుకుంటూ ద్వంద్వ రీతిలో పొంతనలేని ఆలోచనలెన్నో చేశాను. నేనిప్పుడే వస్తానంటూ అతను బయటకు వెళుతూ కంగారు పడకు అన్నాడు. ప్రశ్నార్థకంగా చూశాను. నా రూమ్మేట్స్ ఎవరైనా రావచ్చు, అమ్మాయిలను తీసుకురావటమే నీ పనా అని కోప్పడతారు. నేను గదికి తాళం పెట్టి వెనుక వైపు నుండి వస్తాను. వెనుక వైపు తలుపున్న సంగతి నేను గమనించడం లేదు అనుకుంటూ కిటికీ దగ్గరకు నడిచాను. బయట కనపడినంత మేర పచ్చగా ఆహ్లాదంగా ఉంది. ఆ పచ్చదనంపై వెన్నెల విరజిమ్ముతూ పలుచగా పొగమంచు పరుచుకుంటూ ఉంది. ఆ వెనుక నదీ తీరం. ఈ మురికి గది కన్నా బయట ఎంతో హాయిగా ఉంది. అతను వచ్చాక ఆ సంగతి చెప్పి ఆరుబయలు విహారానికి వెళితే బాగుండును అనుకుంటూ చేతిలోని లిల్లీ పూల గుచ్చాన్ని నీళ్లు పోసిన గ్లాసులో అమర్చి లైటు ఆపేసి కిటికీ దగ్గరికి నడిచాను. వెన్నెలతో పాటు బయట విసిరి పారేసిన చెత్తను చూశాను. మొదట మామూలుగా, తర్వాత పరీక్షగా చూస్తున్నవి తొడుగులు అని అర్థమయ్యాక ఎందుకో తేలికగా తీసుకోలేకపోయాను. మనసు ముడుచుకుంది. ఈ కాలంలోనూ అతనికి కూడా ఇదంతా సాధారణమైన విషయం కదా, ఎందుకంత ఆలోచన అని బుద్ధి మందలించింది. అతను వెనుక వైపు నుండి లోపలికి వచ్చాడు. తలుపు గడియవేసి రావటం రావటం జబ్బను పట్టుకుని మూలనున్న చాప వైపు లాక్కుని పోయాడు. నివ్వెరిపోయాను. ఏమిటిలా జంతువులా? అవే నయమేమో. అతని చర్యను మనసు తిరస్కరిస్తుంది. ఒక్కోసారి చేతి వేళ్ల కొసల మృదుస్పర్శే మనోహరం, మరోసారి బాహుబంధమే దుర్భరం. అవును, అడిగి అడగని మధ్య వ్యత్యాసం అనంతం కదా. ఉత్తర క్షణం అతని నుండి విడిపించుకుని వెళ్ళిపోతే అంతకన్నా అపహాస్యం ఇంకోటి ఉందా? ఆలోచిస్తున్నాను. ఆ క్షణాన ఆ వైరుధ్యాల వల్మీకంలో నుండి కోరిక బుస్సున పైకి లేచిందేమో. అతని నడుమును చుట్టేసిన నా చేతులు. ఇద్దరం లేచి బట్టలు ధరించాక, పద పద త్వరగా నిన్ను బయటకు పంపాలి, వాళ్ళొస్తే గదిని సానికంపు చేస్తున్నానని నన్ను గిరాటు వేస్తారు అంటూ భుజం పట్టుకుని ముందుకు తోశాడు. వెంటనే చేయి పట్టుకుని వెనక తలుపుగుండా బయటకు తీసుకొచ్చి కొన్ని అడుగులు వేసిన తర్వాత ఏదో మర్చిపోయినట్టు లోపలికి వెళ్ళాడు. తిరిగొచ్చి నేను గదిలో ఉంచిన లిల్లీ పూల గుచ్చాన్ని రోడ్డు పక్కన విసిరేశాడు. నా చేతిలో ఒక వస్తువును ఉంచి, ఈసారి వచ్చేటప్పుడు ఇవేమీ పెట్టుకుని రాకు, గాజులు కూడా అన్నాడు. గుప్పిడ తెరిచి చూస్తే అది నా లోలాకులలో ఒకటి. ఇక్కడ నుండి త్వరగా వెళ్ళు తరిమినట్లు అనేసి వెనక్కి మళ్ళాడు. మనసు పడిన వాడితో సమాగమానికి మధురోహులతో చెంగు చెంగును గింతిన మనసు ఒక్కసారిగా టప్మని గాలి తీసిన బుడగలా అయిపోయింది. కొసరి కొసరి తీపి ముద్దులతో మృదువుగా, హృదయ రంజకంగా, మధురంగా సాగాల్సిన క్రీడ యాంత్రికంగా, ఆత్రంగా, అనుభూతిరహితంగా నా శరీరాన్ని ఆక్రమించుకోవడాన్ని మనసు జీర్ణం చేసుకోలేకపోతుంది. అంతేకాదు, నన్ను దాహం తీరిన తర్వాత గ్లాసును పక్కన పెట్టినట్లు పెట్టేయటంతో దిమ్మెరపోయాను. శృంగారంలో రకరకాల ఉద్దీపనలు ఉంటాయని చదివాను. ఏవేవో ఊహించాను. అవేమీ లేకుండా ఏకపక్షంగా భౌతిక సుఖం జుర్రుకోవటం రేప్తో సమానం. కాకపోతే ఆ కలయిక నా అంగీకారంతో జరిగింది కాబట్టి అంతటి మాట నేను అనలేను. ఏ మాత్రం రసావిష్కరణ లేని నా తొలి సమాగం అది చెబుతున్న ఆమె కంఠం వణికింది. ప్రతి స్త్రీ యవ్వన ప్రవేశ కాలం నుండి తమ తొలి సమాగం కోసం ఎన్నో కలలు కంటారు. కానీ నా దురదృష్టం ఏమిటంటే ఎవరిని కల కన్నానో అతనే నిరాశను మిగిల్చాడు. అతను వీధిలో నన్ను వదిలేసి వెళ్ళాక శూన్యం నిండిన మనసుతో రైలు స్టేషన్ చేరుకున్నా. శరత్ పౌర్ణమి వెన్నెల నగరంపై దేదీప్యమానంగా వెలుగుతుంది. నా లోపలేదో చీకటి కుమ్మరించినట్లు ఉంది. తెలిమబ్బు తునకలు వినీలాకాశంలో ఒక్కొక్కటి తేలిపోతున్నాయి. నా చుట్టూరా గాఢంగా అల్లుకున్న లిల్లీ పూల వాసన. అప్పుడు గుర్తొచ్చింది ఎదపై దాచుకున్న లిల్లీ పూల చెండు. నలగని ఆ చెండును చూసి కళ్ళు చెమర్చాయి. తేలిపోతున్న కాళ్లతో మనసు నిండా దుఃఖంతో హాస్టల్కు చేరుకున్నాను. అతన్ని మనసారా ప్రేమించాను కాబట్టే నాకు ఈ ఆశాభంగం. నేను అతని ప్రేమకు అర్హురాలిని కాదా? మాటలు ఎంత శక్తివంతమైనవి! ఎదుటివారిని గాయపరచటానికి ఎన్నడూ ఉపయోగించకూడదని అతనికి తెలియదా? పైగా మాటల ద్వారానే మనుషులను సంఘటితం చేసి వ్యవస్థపై పోరాడాలనే సంగతి అతను మరిచాడా? మిగిలిన రాత్రంతా అతని గురించే ఆలోచిస్తూనే ఉన్నాను. అతనిది భౌతిక వాదమే తప్ప నైతిక విలువలు కానీ ఆధ్యాత్మిక విలువలు లేని స్వేచ్ఛా జీవనం. నాలో ఉన్న భావుకత నా హృదయ దౌర్బల్యానికి చిహ్నం. అది అంటురోగం కానందుకు, అతనికి అది ఏమాత్రం అంటనందుకు నేను చింతించటం లేదు. కానీ అతనికి స్త్రీల స్నేహం పట్ల, ప్రేమల పట్ల నమ్మకం లేదు. అతని హృదయంలో ఎవరికీ స్థానం లేదు. అనేక మంది స్త్రీల సాంగత్యాన్ని అతను కోరుకుంటాడు. అశ్లీల భాషలో సంభాషణ నెరపటం అతని అలవాటు. ఆ అశ్లీల భావాన్ని అతను ఆనందిస్తాడు. అది నేను ఎలా మనసుకు తీసుకున్నానంటే తినే ముద్ద ముద్దకు పలుకు రాయి తగిలినట్టు. అతని మనస్తత్వానికి సున్నితత్వం, ప్రేమ లాంటి సౌకుమార్యాలు పొసగవు. నేను ఉన్నది ఉన్నట్టు స్వీకరించలేను. కొన్ని నటనలు నాకు అసలు అతకవు. ప్రదర్శించిన అవి ఎంతో ఎబ్బెట్టుగా ఉంటాయన్న సంగతి నాకు తెలుసు. కొన్నాళ్లు నిశ్శబ్దంగా దూరంగా ఉందాం అనుకున్నాను. అది నా మధ్యతరగతి జడ్జి మనస్తత్వం కూడాను. ఇంకా చెప్పాలంటే అతనికి రెండు గుణములు తక్కువ. తనకు తోచదు, ఒకరు చెప్పినా వినడు. అతనిని వదులుకోవాలా లేదా అన్న సందిగ్ధ దశలో ఉండగానే భగవంతుడు నాకు ఒక మేలు చేశాడు. అతని వెకిలి స్వరూపం మొత్తాన్ని నాకు ఆ మర్నాడే బయలుపరిచాడు. నాకు ఆ సమయంలో man is the measure of all things అని పైథాగరస్ కోటు గుర్తుకు రావటము సమంజసమే.
యూనివర్సిటీ ప్రాంగణంలో అతను గుంపుతో ఎదురయ్యాడు. చాలా కాలం తర్వాత నేను ఒంటరిగా లేను. నన్ను చూసిన అతని మిత్ర బృందం అతనితో సంభాషించటం విన్నాను. చిలక చిక్కిందా? మరులుగొన్న చిలక రాకేమి చేస్తుంది? దానంతటా అదే గదికి వచ్చి వాలింది. అయితే రాత్రంతా నీకు పండగేనన్నమాట. వీపు వెనుక బళ్ళున నవ్వులు. ఆకారం పుష్టి, నైవేద్యం నష్టి. మొత్తానికి అదొక చవిటి పర్ర. ఆ మాటలు వింటున్న నా హృదయానికి తీవ్ర అఘాతం తగిలినట్లయింది. అక్కడికక్కడ భూమి ఎందుకు కృంగిపోలేదో అన్న అవమానం. శరీరం వణికింది. దవడలు పిడికిళ్ళు గట్టిగా బిగుసుకున్నాయి. రైలింజిన్ నుండి వెలువడ్డ పొగల చెవుల నుండి వెచ్చని ఆవిర్లు. విసురుగా వెనక్కి వెళ్ళి బ్యాగ్ని అతని ముఖంపై విసిరికొట్టి అసహ్యంగా చూసి కాండ్రించి ఉమ్మేశాను. అతను వెకిలిగా నవ్వి అసహ్యపు మాటనొకటి వదిలి వెళ్ళాడు. నాతో ఉన్న గుంపు నన్ను చూసి జాలిపడింది. అవమాన దుఃఖం నన్ను కమ్మేసింది. నేలన కూలబడిపోయాను. అది సుత యూనివర్సిటీ వదిలేసే వరకు అతని వైపు కన్నెత్తి చూడలేదు నేను. వీటన్నిటి మధ్య కోల్పోయిందేమిటో పొందినదేమిటో నాకై నాకు స్పష్టంగా తెలుసు. శరీరం నాది, హృదయం నాది, భావనలు కూడా నావే, బాధ కూడా ముమ్మాటికి నాదే. ఇప్పుడు నాకు శరత్పూర్ణిమ చల్లని వెన్నెలను, లిల్లీ పూల గాఢమైన పరిమళాన్ని ఆస్వాదించే మనసు లేదు. అదెప్పుడో ఆవిరైపోయింది. ఆనాటి ప్రణయం రంగు వెలిసిన కల మరలా కలలు కనే సాహసం కూడా చేయలేదు. భారంగా ముగించింది ఆమె. నిశ్శబ్దాన్ని బద్దలు చేసుకుని స్నేహితురాలి సోదరుడు లోనికి వచ్చాడు. మొదట నన్ను క్షమించాలి మీరు, కావాలని కాకపోయినా మీ సంభాషణ వినాల్సి వచ్చింది అన్నాడు. ఆమె స్నేహితురాలి వైపు చురుగ్గా చూసింది. కావాలనే అతన్ని వెంట పెట్టుకుని వచ్చావు కదూ అన్నట్టు. స్నేహితురాలు చెవి పట్టుకుని చూపి క్షమించమన్నట్టు చూసింది. కనులుంది కలలు కనేందుకే కదండి. రంగు వెలిసిన కల గురించి ఆలోచన వద్దు, ఇకపై మంచి నిర్ణయం తీసుకోండి అని సోదరిని బయలుదేరదీశాడు అతను. ఎవరితోనూ పంచుకోకూడదనుకున్న విషయం ఇలా బహిర్గతం అయినందుకు కొంత సిగ్గిల్లింది ఆమె. మళ్ళీ అంతలోనే పరాయి వ్యక్తులు ఎవరున్నారులే, ఒకరు ప్రియనిచ్చిలి, మరొకరు నాతో జీవితాన్ని పంచుకోవాలని ఎదురుచూస్తున్న మనిషి. మరునాడు ఆమె ఇంటికి చేరుకునేసరికి గుమ్మం ముందు రెండు కుండీలు కనిపించాయి. ఒకదానిలో నాటటానికి పెరిగినంత ఓ పున్నాగపూల మొక్క, రెండవ దాంట్లో త్వరలో విరియటానికి సిద్ధంగా ఉన్న లిల్లీ పూల కుదురు.
కుండీలను పక్కన పెడుతూ వాటి క్రింద ఉంచిన కాగితాన్ని తీసి చూసింది ఆమె. అందులో, నేనింతవరకు ఏ స్త్రీని ప్రేమించలేదు. మీ పాతగాయాల పచ్చిదనమే కాదు, మచ్చ కూడా మానిపోయేంతవరకు ఎదురు చూస్తాను. నన్ను విశ్వసించి ప్రేమించగలరా? రంగు వెలసిన కలస్థానంలో ఇంద్రధనుసును సృష్టిద్దాం. మీరు వానై, నేను ఎండై. ఉద్విగ్నతకు లోనై గుమ్మం మెట్లపై కూర్చుని కనులు మూసుకుంది ఆమె. ఆనాటి రంగు వెలిసిన కలను తుడిచేయగలనా నేను అనుకుంటూ. కథ సమాప్తం. ఈ కథ ప్యాంటేలెమోన్ రోమనోవ్ అనే రష్యన్ రచయిత రచించినది. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో వితౌట్ చెర్రీ బ్లాసమ్ పేరుతో ఒక కథా సంపుటి వచ్చింది. ఆ సంపుటిలోని టైటిల్ కథ యొక్క ప్రేరణతో నేను రంగు వెలిసిన కల రాశాను. ఈ కథను ప్రేరణగా తీసుకున్నాను. కథ మొత్తం నా సొంతం. కథ విన్నారు కదా, ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేస్తారు కదూ. మీ స్పందనకై కామెంట్ బాక్స్లో ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ ఇంకొకసారి మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni. ఈ కథను విని LIKE చేయండి, Share చేయండి, subscribe చేయండి Please.